Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో ఏమేమి పనులు జరుగుతున్నాయి ఏంటి అని చూడటానికైతే వచ్చాం కదండి. దానిలో భాగంగా ఇది ఈ సిక్స్ రోడ్ అనమాట. ఇదే మన వెనకమాల చూస్తున్నారు కదండి, సీఎం గారి హోమ్ కనిపిస్తుంది కదా, ఆ రోడ్లో ఈ సిక్స్ రోడ్డు పనులు అయితే జరుగుతున్నాయండి. ఈ వీడియో అయితే చూసేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. పదండి ఈ వీడియో అయితే చూసేద్దాం, మరి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అని. మీరు ముందు వైపు చూస్తున్నారు కదండి, ఈ సైడ్ అయితే కంపని తొలగించుకున్నారు కదండి. అలాగే డ్రైనేజీ కోసం అయితే తవ్వుతున్నారు అనమాట లోతుగా. అలాగే ముందు ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ రోడ్డుకి కూడా మ్యాపింగ్ అనేది చేసుకుంటున్నారు అనమాట. మనం ముందు వైపు వెళ్ళి చూద్దాం. ముందు వైపు కూడా చాలా పనులు అనేవి జరుగుతున్నాయి ఈ రోడ్లో. ఇది వచ్చేసి మనకి ఎన్ లెవెన్ రోడ్ అండి, అటువైపు కనిపించేది వచ్చేసి. అలాగే ఇటువైపు అది గెజిటెడ్ అపార్ట్మెంట్స్ ఆ టవర్స్ ఉన్నాయి కదండి, అటు సైడ్ నుంచి వచ్చింది అనమాట ఎన్ లెవెన్ రోడ్డు. అది ఈ సిక్స్ రోడ్ని కలుపుతా వెళ్ళిద్దండి. E six, E seven, E eight ఈ రోడ్లన్నింటినీ కలుపుతా వెళ్ళిద్దండి ఎన్ లెవెన్ రోడ్డు, ఆ రోడ్డు అనమాట, అది మెయిన్ రోడ్డు. అలాగే ఇది చూసుకుంటే ఇది మనకి ఈ సిక్స్ రోడ్డు అండి. మొత్తం వెళ్ళి చూద్దాం. ముందు వైపు అయితే పనులు జరుగుతున్నాయండి, చాలా హడావుడిగా సందడి సందడిగా చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి పనులు అయితే. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి వీడియో అనేది. అలాగే ఇటువైపు చూసుకుంటే జడ్జి బంగ్లాలండి, ఇది చూసుకోవచ్చు మీరు ముందు వైపు. అలాగే ఇటువైపు చూసుకుంటే ఎన్ని గ్రూప్ డి ఆఫీసర్స్ బిల్డింగ్స్, అలాగే గెజిటెడ్ వాళ్ళకి సంబంధించిన బంగ్లాలు అన్నమాట అవన్నీ చూడొచ్చు మీరు ఎన్ని బంగ్లాలు ఉన్నాయో మొత్తం. అసలు చాలా బాగుందండి. అవి రెడీ అయితే ఇంకా బాగుండిద్ది, రంగులేసి మొత్తం ఉంటే. చూడండి ఒకసారి ఇప్పుడే ఎలా ఉందో అది. మనం అయితే ఇందాక అటువైపు నుంచి వచ్చామండి. మనం ఈ సిక్స్ రోడ్డు అటువైపు సీఎం గారి ఇంటి వైపు నుంచి, అటువైపు నుంచి మీకు వీడియో సరిగ్గా కనిపించదేమో అని చెప్పి నేను మళ్ళీ ఈ నెక్కల్లు సైడ్ నుంచి అయితే వస్తున్నాను అనమాట. చూడండి ముందు వైపు ఇప్పుడు మీకు వీడియో కూడా బాగా కనిపించిద్దండి. అలాగే ఇక్కడ కూడా కొంచెం కంకర్ లాగా అయితే పోసుకున్నారండి ఈ రోడ్డు మొత్తం. ఇంతకుముందు మనకి మట్టి రోడ్డు లాగా ఉండేది, ఇప్పుడైతే మంచిగా కంకర పోసుకొని అయితే పనులు అనేవి చేస్తున్నారు.
చూద్దాం ఒకసారి. చూడొచ్చు, రోడ్డుకి సైడ్ అయితే ఇలాగా చేస్తున్నారనమాట. ఆ మార్జిన్ చేశారు కదండి, అలాగా ముందు వైపు చూస్తున్నారు కదా, మార్జిన్ చేసుకున్న తర్వాత ఇలాగా సైడ్ మనకి డ్రైనేజీ పనులు అయితే జరుగుతాయి కండి, దానికోసం అయితే సిద్ధం చేస్తున్నారండి. అలాగే ముందు వైపు కూడా చూడండి, ఇక్కడ కూడా ఈ పనులు అనేవి చేస్తున్నారు రోడ్డుకి. ఇక్కడ దాకా ఇప్పుడైతే ఇక్కడ దాకా చేశారు, ఇంకా ముందు వైపు చేస్తున్నారు. ఈ రోడ్డుకి ముందు అక్కడ కూడా పనులు జరుగుతున్నాయండి, మీకు చూపించా ఎన్ లెవెన్ రోడ్డు వైపు. ఇది వచ్చేసి మనకి ఎన్ ట్వెల్వ్ రోడ్డు సైడ్ జరుగుతున్నాయండి, అంటే కనెక్ట్ కనెక్టివిటీ రోడ్డు అనమాట. ఇదైతే ఈ సిక్స్ రోడ్డు ఏంటంటే ఈ ఎన్ ట్వెల్వ్ రోడ్లకి కలుపుకుంటా వచ్చిద్ది అనమాట. ఈ ఎన్ లెవెన్ రోడ్లకి ఏంటంటే ఈ రోడ్లన్నీ ఇలాగ అడ్డంగా వస్తాయండి ఈ రోడ్లు అనేవి. అవి ఎన్ లెవెన్ ఎన్ ట్వెల్వ్ ఆ రోడ్లు అనేవి నిలువుగా అయితే వెళ్తాయి అన్నమాట. అది చూడొచ్చు మీరు. వెనకమాల చెప్పా కదండి గ్రూప్ డి ఆఫీసర్స్ బిల్డింగ్స్ అవి అన్నమాట. అవి కూడా చాలా అద్భుతంగానే కనిపిస్తాయండి. ఒక్కొక్కటి ఇరవై అంతస్తుల దాకా అయితే ఉన్నాయి. అలాగే ముందు వైపు వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, ఆల్రెడీ కొంత దూరం అయితే ఇలాగా పూర్తి చేశారండి తవ్వడం అయితే. ముందు వైపు కూడా తవ్వుతున్నారు, ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. చూస్తారు కదండి మన టెంపరీ హైకోర్టు అన్నమాట. ఇదండి మనకి ఇది వచ్చేసి ఎన్ ట్వెల్వ్ రోడ్ అనమాట. ఇలా చెత్త మొత్తాన్ని అయితే పక్కకి తీసి పెట్టుకున్నారండి. చూడొచ్చు మొత్తం ఎలా తీసి ఎలాగైతే శుభ్రం చేసుకుంటున్నారో పక్కల అలాగా. ఇది ఫ్రెండ్స్ మన ఈ సిక్స్ రోడ్లో జరుగుతున్న పనుల యొక్క వీడియో అయితే మీకైతే మరి నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. మరిన్ని అమరావతి గురించి సంబంధించిన మన రాజధాని గురించి ఏమన్నా వీడియోలు కావాలంటే మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయండి, ఒకసారి అయితే చెక్ చేయండి.